నమస్తే, మీ పేరు?
నమస్కారం, నా పేరు ప్రభాకర్ అండి.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చే ఆరు పథకాల్లో free current two hundred units మీకు వస్తుంది.
ఎస్, అబ్సల్యూట్గా వస్తుంది. ఎందుకనంటే కనుక మేము రెండు వందల యూనిట్ లోపే మా వాడుతున్నాం కాబట్టి మేము ఆ ఫ్రీ కరెంట్ని ఉపయోగించుకుంటున్నామండి.
ఇప్పుడు ఈ ఫ్రీ కరెంట్ లేకపోతే మీకు గతంలో బిల్లు ఎంత వచ్చేది?
ఈజీగా వెయ్యి రూపాయలు, పన్నెండు వందల రూపాయలు వచ్చేది.
అది ఇప్పుడు మీకు ఆదా అవుతుంది.
అది మాకు సేవ్ అవుతున్నట్టే కదా. ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి, లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఏంటంటే రూపాయి రూపాయి కూడా తక్కువ అవుతుందంటే గ్రేటే బ్రదర్. ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు పేద ప్రజలవి. పొద్దుగాల లేచి ఉద్యోగానికి పోయి రిటర్న్ వచ్చి ఇంట్లో తిని పడుకోవాలంటే కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎక్కువ. నిమిష నిమిషానికి రూపాయి కోసమే ఆలోచించవలసిన రోజులు జనాలై. సో వెయ్యి రూపాయలు నాకు కరెంటు బిల్లు తక్కువ అవుతుందంటే కనుక నాకు చాలా చాలా ఆనందమే కదా. నాకు ఇంకో దానికి యూజ్ వస్తుంది, పాలకో చక్కెరకో లేకపోతే ఇంకో ఏదే ఇతరత్ర పనులకు లాభమే నాకు అది.
అలాగే మహిళలకు ఫ్రీ బస్ అనేవి పెట్టారు. మీ ఇంట్లో ఉపయోగించు
ఎస్, నాకు మా ఫ్యామిలీలో మా మదర్ ఉన్నారు, మా సిస్టర్స్ ఉన్నారు అండ్ మా మిస్సెస్ కూడా వర్కింగ్. డైలీ వాళ్ళు హ్యాపీగా ఎటువంటి వన్ రూపీ లేకుండా ఓన్లీ ఆధార్ కార్డు పట్టుకొని వెళ్తే వాళ్ళు హ్యాపీగా బస్సులో కూర్చుంటే వాళ్ళ డెస్టినేషన్కి చేరుతున్నారు, ఉద్యోగానికి వెళ్తున్నారు మిస్సెస్. మా మదర్ కూడాను మెడికల్ ఎక్స్పెన్సెస్ కోసం కానీ హాస్పిటల్కి కానీ వెళ్ళి డాక్టర్ చెకప్ చేసుకోవాలనుకున్నా, ఎక్కడన్నా వెళ్ళాలి అనుకుంటే పని మీద కానీ, చుట్టాల ఇంటికి వెళ్ళాలన్నా, తీర్థయాత్రలు వెళ్ళాలన్నా, లేక ఎక్కడ సిటీలో తెలంగాణనే కా సిటీలోనే కాకుండా తెలంగాణ యావత్ తెలంగాణలో ఫ్రీ బస్ ఉంది కాబట్టి హ్యాపీగా ఇప్పుడు ఆమె రిటైర్డ్ పర్సన్ ఇంట్లో ఉన్నారు. సో తనకి ఏంటంటే ఇంత ముందుకు వెళ్ళి కలవాలంటే ఫైనాన్షియల్గా ఆలోచించవలసిన అవసరం ఉంటుండే.
అంటే దీని ద్వారా ఈ ఫ్రీ బస్ ద్వారా డబ్బు ఇట్లా కూడా ఆదా అవుతుంది
ఎస్, ఆదా. ఇప్పుడు ఒక్క మహిళని నువ్వు క్యాల్కులేషన్ చేసుకున్నట్టయితే ఈజీగా two to three thousand save చేసుకుంటున్నారు వాళ్ళు.
One month.
One month per month ఒక్క మహిళ తెలంగాణలో three thousand rupees to four thousand rupees save చేసుకుంటున్నారు బ్రదర్. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అన్న గారు సీఎంగా వచ్చినప్పటి నుంచి ఈ పథకంని తెలంగాణ ప్రజలు హ్యాపీగా, ఎస్పెషల్లీ మహిళలకు ఇచ్చిన ఈ పథకాన్ని హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి రేవంత్ రెడ్డి గారికి. ఈ ఈ ఈ సదుపాయం వల్ల మహిళలకు ట్రావెలింగ్ అనేది ప్రాబ్లం లేకుండా అయింది. ఎందుకంటే ఎక్కడ పోయినా కానీ ధైర్యంగా ఎస్ మేము ట్రావెల్ చేయగలము, వాళ్ళ యొక్క డెస్టినేషన్కి సమయానికి చేరుకుంటున్నారు, ఫ్రీగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఈ డబ్బులు ఫ్యామిలీకి యూజ్ చేసుకుంటున్నారు. నా ఇంట్లోనే నేను చెప్తున్నాను, నా మిస్సెస్ వెళ్తుంది, నా వైఫ్ వెళ్తుంది, మా సిస్టర్ కూడాను ట్రావెల్ చేస్తున్నారు, ఫ్రీ బస్సే.
అలాగే సబ్సిడీకి సిలిండర్ మీకు అందుతుంది.
ఎస్, మాకు అందుతుంది. కాకపోతే కొంతమంది ప్రజలకు ఏంటంటే అప్పుడు ప్రజాపాలనలో ఏదైతే అప్లికేషన్స్ ఇచ్చారో వాళ్ళ యొక్క ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ కూడాను కొద్దిగా మిస్ మ్యాచ్ అవ్వడం వల్ల సర్వర్లో అవి ఎంటర్ అవ్వలేదు. కాకపోతే అదేంటంటే మళ్ళీ ప్రజాపాలన మళ్ళీ పెట్టినప్పుడు, గవర్నమెంట్ పెట్టినప్పుడు అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంది. మేము తీసుకుంటున్నాము, we are very happy.
గత ప్రభుత్వం ఇదే సిలిండర్ని వెయ్యి రూపాయలకు ఇచ్చింది. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు ఐదు వందలకు మీకు ఇస్తున్నారు కదా.
Okay, గ్రేటే కదండి. వందకు వంద అంటే ఇప్పుడు ఐదు వందలు తగ్గి ఇచ్చినట్టే. ఐదు వందల రూపాయలు ఇప్పుడు నేను అక్కడ ఒక మూడు వేలు బస్కి ఫ్రీ వస్తుంది, ఇక్కడ ఒక ఐదు వందలు తక్కువ అవుతుంది. కరెంటు నాకు టూ టూ హండ్రెడ్ యూనిట్స్లో నాకు కరెంటు కూడా తగ్గుతుంది. అదొక వెయ్యి రూపాయలు, ఇదొక మూడు వేలు, ఇదొక ఐదు వందలు.
సింపుల్గా సింపుల్గా క్యాల్కులేషన్ చేసుకుని ఐదు ఒక్కళ్ళకే క్యాల్కులేషన్ చేసుకుని ఐదు వేల రూపాయలు సేవ్ అవుతున్నాయి బ్రదర్.
ఇప్పుడు సన్న బియ్యం అనేది పథకం తీసుకొచ్చారు కొత్తగా, ఎలాగుంది?
ఓకే, బ్యూటిఫుల్ అండి. ఎందుకంటే ఇంత ముందుకు ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ పాలనలో ఉన్నప్పుడు దొడ్డు బియ్యం ఇచ్చేవాళ్ళు. దొడ్డు బియ్యంలో కూడా నూకలు ఉండేటివి, మళ్ళీ మిక్స్డ్ ప్లాస్టిక్ బియ్యం ఉండేటివి.
అంటే ఈయనేమన్నాడు, ప్రతి పేదవాడు సన్న బియ్యం తినాలి, అదే నా కల.
నేను అదే చెప్తున్నాను. దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు దొడ్డు బియ్యంని తినలేక సామాన్య ప్రజలు, పేద ప్రజలు అంటేనే కష్టం చేసుకొని వచ్చి కడుపు నిండా తినడానికి ఆలోచన ఉంటుంది వాళ్ళకి, అంతే తప్ప ఆ దొడ్డు బియ్యం ఇచ్చింది సబ్సిడీ ఇచ్చిన బియ్యంలో కూడా కల్తీ, అందులో ప్లాస్టిక్ బియ్యము, మళ్ళీ దొడ్డు బియ్యము, ప్లస్ తినలేని బియ్యము.
మూటలు.
అవి తెచ్చుకొని తినలేక వాళ్ళు మళ్ళీ తెచ్చుకున్న కష్టాన్ని సన్న బియ్యం కొనుక్కొని మళ్ళీ తినడమే జరిగింది తప్ప అవి తినలేక అమ్ముకున్నారు. అది రెడ్ హ్యాండెడ్గా అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం పట్టుకుంది, ఇప్పుడున్న ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం పట్టుకుంది. అవి మళ్ళీ ఎందుకు ఇది సబ్సిడీ ఇచ్చినాక వీళ్ళు తినలేకపోతున్నారని ఎంక్వైరీ చేస్తే తినలేని పరిస్థితి అది. ఇప్పుడు సన్న బియ్యము కాంగ్రెస్ ఎజెండాలో లేదు. లేకున్నా సన్నబియ్యం నేను పేద ప్రజల కడుపు నింపాలని చెప్పేసి సన్నబియ్య పథకంని తీసుకొని సన్నబియ్యం ఇస్తున్నాడు. ఎస్, ఇందులో ఏంటంటే కొంతమంది నూకలు వస్తున్నాయి, వండుకుంటే మెత్తగా అవుతుంది, ముద్ద ముద్ద అవుతుంది అంటున్నారు. కాకపోతే ఏంటంటే కొత్త బ్యాగ్ తెరిచినప్పుడు ఏంటంటే స్టార్టింగ్ తీసుకున్న వాళ్ళకు మంచి బియ్యం వస్తుంది, అడుగున వచ్చేసరికి కొన్ని ఇరిగిపోయి అవి నూకలాగా తయారవుతున్నాయి కాబట్టి నూకలు బియ్యం అంటున్నారు. బ్యాగు పైన ఉన్న వాళ్ళకి సన్న బియ్యం మంచిగా వస్తున్నాయి, కింద ఉన్న వాళ్ళకు కొద్దిగా అడుగు ఉన్న వాళ్ళకి ఇరుగుడు బియ్యం వస్తున్నాయి కాబట్టి నూకలు అంటున్నారు. కాకపోతే ఇందులో ఏంటంటే ముద్ద అవుతుంది అంటున్నారు కదా, వండే విధానంలో కొద్దిగా తెలిసి ఉండాలి. అండ్ ఇది కొత్త బియ్యం. ఇప్పుడు ప్రభుత్వము సిటీలో ఇప్పుడు ఇక్కడ ఇవ్వడం లేట్ అయింది. ఎందుకు? ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉంది, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్. ఆ ఎమ్మెల్యే ఎలక్షన్ కోడ్ అయిపోయేంత వరకు ఇవ్వలేదు. అంతకుముందుకు రంగారెడ్డిలో అక్కడ ఇచ్చారు, ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఇస్తున్నారు. ఇక్కడ మంచి బియ్యమే వస్తున్నాయి. కాకపోతే కొద్దిగా అందులో కూడా చూసి కొద్దిగా ప్రభుత్వం ఏదైతే ప్రజల నుంచి వస్తున్న అపోహ అది క్లియర్ చేసేసి ఆ పథకాన్ని మంచిగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, రన్ అవ్వాల్సిన అవసరం ఉంది ప్రజలు, పేద ప్రజలకు అది చాలా ముఖ్యం. ఎందుకంటే పేదవాడి ఫస్ట్ ఎయిమింగే కడుపు నిండా తిండి ఉండడం అండి. అది రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇస్తుంది, దానికి చాలా సంతోషం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగుందా, గత సీఎం మాజీ సీఎం కేసీఆర్ గారి పరిపాలన?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి మీరు ఇది. ఎందుకంటే telangana వచ్చింది, telangana రావాలి అని చెప్పేసి telangana ప్రజలు వాళ్ళ యొక్క మాన ప్రాణాలని పెట్టి telangana ను తెచ్చుకున్నాం. telangana తెచ్చుకున్నది మెయిన్ ఎందుకు? మాకు మూడు నినాదాల మీద telangana తెచ్చుకున్నాం. ఇప్పుడు కాకతీయ విద్యార్థులు కానివ్వండి, ఉస్మానియా విద్యార్థులు కానివ్వండి, వీళ్ళందరూ కూడాను మాకు telangana వస్తే మాకు ఉద్యోగం వస్తుంది, నీరు వస్తాయి, నియామకాలు జరుగుతాయి అని చెప్పేసి ఎంతో ఆశతోటి telangana ను తెచ్చుకున్నారు. అప్పుడున్న ఆంధ్ర పాలకులు విద్యార్థులను ఈపుల మీద కొడితే కాళ్ళు చేతులు ఇరిగిపోయినా కానీ జైల్లో పండిపోయి ఎంతో దెబ్బలు తిని అప్పుడు ఎన్జిఓస్ కానివ్వండి, లాయర్స్ కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, అన్ని వర్గాల మనుషులు పో కొట్లాడి తెచ్చుకున్న telangana ని వీళ్ళు గడి పాలన చేశారు. నాలుగు పిల్లర్లు అంటే కేసీఆర్ గారు, కవిత గారు కానీ, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, వీళ్ళు తప్ప వేరే మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ ఎటువంటి అవకాశం లేకుండా చేసిన పాలన అది. అది గడి పాలన అని అందరూ Telangana రాకముందే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, రాబోయే రోజులలో గడిపాలన రాబోతుంది, జాగ్రత్త Telangana ప్రజలని హెచ్చరించారు. అది అప్పుడు మేము Telangana సెంటిమెంట్లో ఉండే కదా,
మాది గడి పాలనలో కాదు, ప్రజలకు అన్నీ అందించామంటారు.
ఎస్ అప్పుడు గడిపాలన రాబోతుందంటే అప్పుడు మేము Telangana సెంటిమెంట్లో ఉన్నాం కదా, మనం Telangana వాళ్ళం. ఆ సెంటిమెంట్ అరే గడిపాలన వస్తుందా ప్రజాపాలన వస్తుందా మేము చూసుకుంటాం అనుకొని అనుకున్నాం. కానీ ఆ గడిపాలనే వచ్చింది. ఆయనే ఒక నేను మేము ఒక దళిత బిడ్డలము, గద్దర్ గారు మీకు తెలుసు, ఆయన ఒక ప్రజాగాయకుడు, ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రజల మనిషి, ఆయన ప్రజల కోసము పోరాటం చేసిన మనిషి అండ్ బుల్లెట్లు దెబ్బలు తిన్న మనిషి. అట్లాంటి మనిషి, అంత పెద్ద మనిషి అపాయింట్మెంట్ కోసం పోతే ఎండలో ఒక రెండు గంటలు మూడు గంటలు కూర్చుని పెట్టిన పరిస్థితిని మీరు చూశారు.
గేటు కాడ గేటు కాడ
ఆయన చనిపోతే ఆయన చనిపోతే దానికి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆయన కావాల్సిన ట్రీట్మెంట్ కానీ, ఆయన కావాల్సిన ఆయన డాటర్కి ఆయన చనిపోయిన తర్వాత టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే కాంటోన్మెంట్ నుంచి నిలబెట్టి ఆమెని ఒక పొజిషన్లో ఇచ్చారు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ఆమెకు ఒక పదవి ఇచ్చి ఆమెను అధికారంలో పెట్టాడు.
ఇప్పుడు కొత్తగా గద్దర్ అవార్డ్స్ కూడా తెస్తున్నారు.
ఇవాళ కంపల్సరీ ఇవ్వాలండి. ఆయననే కాదు, ఆయనలాగా పోరాటము చేసి ముప్పై సంవత్సరాల నుంచి ఎలనేని పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ గారు కూడా ఏబిసిడి వర్గీకరణ కోసము ఉద్యమం చేస్తే దానిని ఆయన చేసిన ఉద్యమాన్ని తుంగలో తొక్కడానికి అసలు దళితులు అంటే అన్టచబుల్స్, దళితులంటే ముట్టుకోరాదు, దళితులంటే అసలు జనంలో లెక్కింపబడని అంటే దురస్థితి ఏ రోజైతే పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం రాకముందుకు వచ్చిన తర్వాత కూడా ఏ విధంగా అయితే డీల్ చేసినారో అదేవిధంగా ఇది కేసీఆర్ గారు వాళ్ళ వాళ్ళ కుటుంబం చేశారు. సో మందకృష్ణ గారు అంత ఉద్యమాలు చేసినా కానీ ఆయన తొంగలు తొక్కుతాము మేము ఇలాగే రానివ్వము అని కూడా అసెంబ్లీలో చెప్పిన పరిస్థితి.
కేసీఆర్ గారే అన్నాడు కదా, Telangana తొలి ముఖ్యమంత్రి దళిత బిడ్డ అని.
ఏది ఇచ్చిండా మరి? ఇచ్చిండా? ఆయన దళితుడా మరి? మీరు చెప్పండి, మీరు చెప్పండి, కేసీఆర్ గారు అన్నట్టు ఆయన దళితుడా?
దళితులకు మూడు ఎకరాలు ఇస్తాను
ఏ ఇచ్చిండా? మీరు చెప్పండి. దళితులకు మూడు ఎకరాలని నామమాత్రం మాత్రమే అక్కడక్కడ అరకొర ఇచ్చి ఏమి ఇవ్వలేదు అసలు. దళితులకు మూడు ఎకరాల భూమి అని, దళితులకు దళిత బంధు అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళకు వాళ్ళకు ఊడిగం చేసిన వాళ్ళకు, వాళ్ళని జోకిన వాళ్ళకే వాళ్ళకు ఆ మూడు ఎకరాలు ఇచ్చిండో ఇయ్యలో కూడా తెలియదు అని దళిత బంధు కూడా ఎవరికి రాలే. ఇది ఉత్త వేస్ట్ స్కీమ్ అది. అలాగా దళితులనంటే దగ్గరికే రానియాలి అసలు. దళితులు అంటే చూశారు కదా, రేపు ఎలక్షన్స్ ఇంకా వస్తున్న ఎలక్షన్స్ అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహము సెక్రటరీలో పెట్టిన పెద్ద మనిషి, అంతకుముందుకు దళితనే దగ్గర రానియాలి. అట్లా సమయం ప్రకారంగా
అంటే అంత పెద్ద విగ్రహం మేమే పెట్టాం అంబేద్కర్ గారు అని.
నేను విగ్రహాలు ఎవరు అడిగారండి? నీ క్యాబినెట్లో ఒక దళిత మంత్రి లేడు. నీ దళితుల కొప్పుల ఈశ్వర్ గారు ఒక మీటింగ్లో కూర్చొని కూర్చోబోతే ఆయన కూర్చుని ఆయనని లేపి ఇక రావయా బాబు అని చేయి పట్టుకొని రెక్క పట్టుకొని గుంజి పక్కన కూర్చుని వేరే వాళ్ళకి సీట్ ఇచ్చినాడు. అది ప్రజలు చూడలేదా? న్యూస్ ఛానల్లో వినలేదా? గమ్ అందరం గమ్ గమనించలేదా? ఇలా అండ్ డిప్యూటీ సీఎంగా చేసిన రాజయ్య అన్న రాజన్న ఆయనని ఏ విధంగా అవమానపరిచారో చూశారు. ఒక్క సంవత్సరం ఉండనీయాలి అండి ఆయనని అధికారంలో. ఎందుకు దళితుడంటే అంత చిన్నప్పు చూపెందుకండి? ఈ తెలంగాణలో మెజారిటీ ఆఫ్ ఓట్ బ్యాంక్ దళితులదండి. ఆ దళితులని ఖాళీ ఎలక్షన్స్ మట్టుకు ఓటు కోసమే యూజ్ చేసుకుంటారు తప్ప అధికారం ఇవ్వట్లేదు, ఫెసిలిటీస్ ఇవ్వలేయడం లేదు, ఎటువంటి మనుషులు కూడా లెక్కింపబడతలేరు. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టులో వచ్చిన ఏబిసిడి వర్గీకరణ ఎప్పుడైతే సుప్రీంకోర్టు అనౌన్స్మెంట్ చేసిందో, ఫస్ట్ ముఖ్యమంత్రి తెలంగాణలో ఆయన వచ్చిన ముఖ్యమంత్రి, యావత్ ఇండియాలో ఫస్ట్ ముఖ్యమంత్రి మేము ఏబిసిడి వర్గీకరణ అనుకూలం, మేము ఏబిసిడి వర్గీకరణ చేస్తున్నామని చెప్పేసి ఫస్ట్ అనౌన్స్మెంట్ చేసి అదే విధంగా చేశాడు కూడా. దానికి సలాం కొడతాము మేము, దళిత బిడ్డలం కాబట్టి మేము ఏబిసిడి వర్గీకరణ ఏదైతే ఉందో వాళ్ళ యొక్క జనాభా సంఖ్యను బట్టి ఇచ్చిన వాటా ఏదైతే ఉందో రిజర్వేషన్ వాటా, దానికి మేము చాలా సంతోషం. అండ్ దానికి ఉద్యమం చేసి ఆ ఏబిసిడి వర్గీకరణ చేసిన మందకృష్ణ మాదిగ గారికి జోహార్లు చెప్తున్నాము, సలాము కొడుతున్నాము, పాదాభివందనాలు తెలుపుతున్నాము.
అలాగే ఇప్పుడు ప్రజ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజలను పట్టించుకోవటం లేదు, రైతులను పట్టించుకోవటం లేదు అంటున్నారు.
అంటే ప్రజలలో ఇరవై నాలుగు గంటలు తిరిగితే పట్టి తిరుగుతున్న ముఖ్యమంత్రి ప్రజల మనిషి కాదా? గడిలో అంటే ఫామ్ హౌస్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని పెగ్గులేసుకుంటే ఆయన ముఖ్యమంత్రి, ఆయన ప్రజల మనిషా? మీరు ఇప్పుడు చూశారు తెలంగాణ ఫామ్ అయిన తర్వాత ఆయన గడిపాలన ఎట్లుండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పటికీ టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయిన తర్వాత ఇప్పటికి సంవత్సరం అవుతుంది, కేసీఆర్ గారు ఫామ్ హౌస్ నుంచి వచ్చారా? రెండు సార్లు వచ్చారు ఆయన. అసెంబ్లీకి రారు, ప్రజలలో రారు. ఏమనంటే కత్తి ఆయనకి ఇచ్చారు, నన్ను పోరాటం చేయమని అంటే నువ్వు ప్రజలలోకి వస్తే కదా నువ్వు నీ నిన్ను చేయమని చెప్పి పది సంవత్సరాలు ఇస్తే నువ్వు నువ్వు ఐదు నువ్వు ఇప్పుడు ఉన్న ఫ్యామిలీలోనే మూడు ముక్కలు అయినారు.
మళ్ళీ మేమే సీఎం అంటున్నారు కదా,
ఇప్పుడు కవిత ఎటు పోతుందో తెలియదు, కేటీఆర్ ఎటు పోతుందో తెలియదు, హరీష్ రావు ఎటు పోతుందో తెలియదు, ఇంకా మేమే ఎట్లా వస్తారని అంటున్నారు. బరోబర్ చెప్తున్నాము, పదిహేను సంవత్సరాలు మూడు సార్లు హ్యాట్రిక్ కొడతాడు రేవంత్ రెడ్డి గారు కంపల్సరీ. ప్రజలు ఆయన పక్షాన ఉన్నాడు, కాంగ్రెస్ పక్షాన ఉన్నారు. ఈ పథకాలు కూడా సస్యశ్యామలంగా అందరికీ
రైతులను పట్టించుకోవట్లేదు అని అంటున్నారు.
పట్టించుకుంటలేరని అంటే వాళ్ళు అపోహ ఏదో నిందేస్తే కాదండి. చూడండి, ఇప్పుడు రైతు బంధువు అని చెప్పేసి ఇస్తున్నాడు, దఫలు వారీగా ఇస్తున్నారు. వాళ్ళు ఎక్కడ ఇచ్చారు? శ్మశాన వాటికలు ఇచ్చారు, కొండలకు గుట్టలకు ఇచ్చారు, వ్యవసాయం చేయని వాళ్ళకి ఇచ్చారు, అండ్ ఎకరాల భూములు ఉన్న వాళ్ళకి ఇచ్చారు. మీరు మల్లారెడ్డి గారు ఉన్నారు, మీకు తెలుసు, వందల ఎకరాలు నా దగ్గర ఉన్నాయని చెప్పి ఆయనకు అవసరం అండి, ఆయనకు దళిత బంధు వచ్చి రైతు బంధు వచ్చింది. అట్లా ఏం చేయని పోడు భూములకు కూడా, పాడుపడిన భూములకు కూడా రైతు బంధు తీసుకున్న పెద్ద మనుషులు వాళ్ళు. అండ్ దళిత భూములు ఇందిరాగాంధీ పీరియడ్లో అప్పుడు ఇచ్చిన భూములని వీళ్ళు లాక్కొని అక్కడ భవన్లు కట్టారు. దళితులు అగ్వగా దొరుకుతారు, నోరులేని జీవులు కదా, అందుకే దళితుల భూములు లాక్కొని తెలంగాణ భవన్లు కట్టుకున్నారు. ప్రతి ఇప్పుడు అన్నగారు దైద శ్యామ్ గారు చెప్పారు, మండల్ వైజ్ డిస్టిక్ వైజ్గా చెప్పారు. అట్లా దళితులు నోరులేని మనుషులు అనుకోని చెప్పేసి పేదవాళ్ళు కాబట్టి వాళ్ళు చేస్తే ఏమనుకోరని చెప్పేసి వాళ్ళ భూములు లాక్కొని అలా ఆ విధంగా పరిపాలన చేశారు.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు నేను దళిత బంధు ఇయ్యను, పది ఎకరాలు ఇట్లా లిమిట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తాను.
కరెక్ట్ కదండి. మరి ఒక స్కీమ్ అంటూ సబ్సిడీ ఎవరికి ఇవ్వాలండి? అట్టడుగు వర్గాలకి ఇవ్వాలా. నీకు ఎకరాలు ఎకరాలు ఉన్న వాళ్ళకి, వంద ఎకరాలు ఉన్న వాళ్ళకి నువ్వు స్కీమ్ ఎందుకు ఇవ్వాలండి? ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళు పంట నష్టపోతే వాళ్ళకు ఆసరగా మనం స్కీమ్ ఇవ్వాలా. ఇప్పుడు రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, పది ఎకరాల వరకు ఇవ్వడం నువ్వు కరెక్ట్. అది ఇప్పుడు వచ్చే ఏదైతే ట్యాక్స్ రూపకంగా ప్రజల నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేసుకొని గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్లు దుర్వినియోగం ఎందుకు చేయాలండి?
అంటే
అవసరం ఉన్నవాడికి ఎవరైతే కరెక్ట్గా భూమిని దున్నేవాడు, ఎవరైతే రైతులు ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఉన్నారో వాళ్ళకి సాయం చేయాలి, ఆ వాళ్ళకే స్కీమ్స్ ఇవ్వాలా. నువ్వు వేల ఎకరాలు ఉన్నోనికి వానికి స్కీమ్ ఎందుకండి?
ఇప్పుడు ప్రజా ఆదాయం దుర్వినియోగం చేస్తున్నారు అని అంటారు.
ఆదాయం ఉంటే కదండి దుర్వినియోగం చేయడానికి. ఏడు లక్షల కోట్ల రూపాయలు మొత్తం అప్పు చేసిపోయాడు పెద్ద మనిషి. మరి అక్కడ అప్పే కట్టుకుంటే అప్పు డెవలప్మెంట్ ఎక్కడ చేశాడు?
మేము డెవలప్మెంట్ చేసినాం అంటారు
ఆయన ఇల్లు డెవలప్ అయింది, ఆయన ఫ్యామిలీ డెవలప్ అయింది.
హైదరాబాద్ మొత్తం.
హైదరాబాద్ని డెవలప్ చేయవలసిన అవసరం లేదండి. Hyderabad already it is developed. ఎవరు ఏ ఏ నాయకుడు వచ్చినా కానీ, ఏ ముఖ్యమంత్రి వచ్చినా దానికి ఆల్రెడీ స్కెలిటన్ అయ్యి ఉంది, అక్కడ స్కెలిటన్ ఉంది, దానికి బట్టలే వేయాలా. ఎవడు ఏ ముఖ్యమంత్రి వచ్చినా హైదరాబాద్ని డెవలప్ ఆటోమేటిక్ అయితేనే ఉంటుంది. పెద్దగా దాన్ని పెద్దగా చూపించవలసిన అవసరం లేదు. ఎస్, దానికి కావాలా కాబట్టి వనరులు కాబట్టి అది తల అండి. శరీరంలో మెయిన్ ఎట్లయితే తల అయితే ఇంపార్టెంటో హైదరాబాద్ అట్లాంటి తెలంగాణకి. సో దానికి కంపల్సరీగా హైదరాబాద్ డెవలప్ అవుతుంది. డెవలప్ ఆగనే ఆగదు. హైదరాబాద్ని బేస్ చేసుకుని తెలంగాణ, తెలంగాణలో హైదరాబాద్ ఉంటేనే తెలంగాణ, తెలంగాణనే హైదరాబాదు. సో దానిని డెవలప్ చేసిన అని చెప్పుకోవడం అది మూర్ఖత్వం. అది చేసినా చేయకుండా అవ్వాల్సిందే, అది స్ప్రెడ్ అవుతుంది, అది డెవలప్మెంట్.
అంటే మొత్తానికి మీరు మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారే అని.
టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, బాండ్ పేపర్ మీద ఆయననే రావాలి. కాకపోతే పబ్లిక్లో ఏంటంటే ఆరు స్కీమ్లు ఏమైతే ఇచ్చారో అది వస్తలేవు వస్తలే అంటారు. కానీ ఎస్, వస్తలేవు అనే దాంట్లో కొంచెం జాప్యం జరుగుతుంది. ఎందుకంటే ఫండ్ లేదండి గవర్నమెంట్ దగ్గర. ఆరు లక్షల కోట్లకు ఇప్పుడు ఆయన కట్టేదే అప్పు సగం పోతుంది. మొన్న డిక్లరేషన్ న్యూస్ ముందు కూడా ఇచ్చాడు, నా దగ్గర ఏముంది, ఏం మిగులుతుందని ఇవ్వాలా నేను అని చెప్పి ఎన్జిఓస్ వాళ్ళందరిని అడిగారు. ఇప్పుడు ఆ అప్పే కనుక లేనట్టు అయిన ఉంటే ఈ ఆరు స్కీమ్లు ఎంత అండి, తూచ తప్పకుండా చేసేవాడు, ఇట్టే అయిపోయేది. వన్ మంత్ టూ మంత్స్లో క్లోజ్ అయ్యేటి ఆ స్కీమ్స్ అన్ని రన్ అయ్యేటి. ఎందుకు ఇంత జాప్యం జరుగుతుంది పబ్లిక్లో? ఇప్పుడు రెండు వేలు నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చెప్పేసి అన్నారు. రేవంత్ రెడ్డి గారు ఇయ్యలేక కాదు, ఇవ్వగలడు, కాకపోతే ఫండ్ లేదు అక్కడ. రెండు వేలు ఏదైతుందో అది ఆపలేదు కదా, రెండు వేల పెన్షన్ ఇస్తున్నాడు, అడిషనల్గా టూ థౌజండ్ ఇస్తానన్నాడు. ఫండ్ లేకపోవడం వల్లనే కొంచెం జాప్యం జరుగుతుంది. అది రొటేషన్లో వచ్చినప్పుడు రొటేషన్ చేస్తారు కంపల్సరీ. నాలుగు వేల రూపాయలు కూడా.
Subscribe us and press the bell icon for more interesting updates.